పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు Karimnagar parliament returning officer Pamela Satpathy. Karimnagar parliament పరిధిలో 17,97,000 మంది ఓటర్లు ఉన్నారని, 100% పోలింగ్ జరిగేలా అనేక చైతన్య కార్యక్రమాలు నిర్వహించినట్లు గుర్తు చేశారు. Postal ballot, home voting success గా పూర్తి చేశామని, అందరి సహకారంతో 13న పోలింగ్ పూర్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు కలెక్టర్. karimnagar పోలీస్ కమిషనరేట్లో 2500 మంది పోలీసులు విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు సిపి అభిషేక్ మహంతి. ఈ నెల 13న జరిగే పోలింగ్ నిర్వహణపై karimnagar కలెక్టరేట్లో సిపి అభిషేక్ మహంతితో కలిసి మీడియాతో మాట్లాడారు రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి. ఎన్నికల ప్రచారం ముగిసిందని, పకడ్బందీగా కోడ్ను అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఎక్కువ శాతం పోలింగ్ అయ్యేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. karimnagar పోలీస్ కమిషనరేట్ పరిధిలో 2500 మంది పోలీసులను వినియోగిస్తున్నట్లు తెలిపారు సిపి అభిషేక్ మహంతి. 106 పోలింగ్ రూట్లలో ప్రత్యేక ఫోర్స్ విధులు నిర్వహిస్తుందని చెప్పారు. పోలింగ్ స్టేషన్లకు సామాగ్రి తరలింపు నుండి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు తరలించే వరకు గట్టి బందోబస్తు ఉంటుందన్నారు.
ముఖ్యంగా మాకు 106 పోలీస్ రూట్స్ ఉంటాయి. అంటే ఈవీఎంస్ తీసుకొని తర్వాత పోలింగ్ టోటల్ మాకు 1106 పోలింగ్ స్టేషన్స్కి కవర్ చేస్తూ 106 రూట్స్ ఉన్నాయి. ఈ 106 రూట్స్లో కూడా మన పోలీస్ రూట్ మొబైల్స్ ఉంటుంది. అలాగే స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి ఆధ్వర్యంలో ఉంటుంది. 18 striking forces. Special striking forces ఒక 6 ఉంటాయి. అది డిఎస్పి స్థాయి అధికారి ర్యాంక్ ఆఫీసర్ ఆ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్కి హెడ్ చేస్తారు. ఇవి కాకుండా మాకు టోటల్గా ఒక 9 క్లస్టర్ డామినేషన్ టీమ్స్ అని పెట్టడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా ముఖ్యంగా ఎక్కడెక్కడ క్రిటికల్ విలేజెస్, వార్డ్స్, కాలనీస్ ఎక్కడ ఉంటుంది, ముందు కూడా ఎక్కడైనా ట్రబుల్సమ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి అన్నీ కూడా అక్కడ డిప్లాయ్మెంట్ అవుతుంది. పూర్తి స్థాయిలో మాకు 2500, నేను చెప్పే విధంగా 2500 పోలీస్ సిబ్బందితో మొత్తం ఎలక్షన్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ పెట్టడం జరుగుతుంది.
ఈరోజు 6 గంటల నుంచి మనకి 48 అవర్స్ ప్రోటోకాల్స్ కూడా లాగు అవుతున్నది. సో దీంట్లో భాగంగా మనకి సెక్షన్ 144 సిఆర్పిసి లాగు అవుతుంది. దాంట్లో ఎటువంటి అంటే అన్లాఫుల్ అసెంబ్లీస్ కూడా జరగొద్దు. 5 మంది కన్నా ఎక్కువ మంది దానికి క్యాంపెయినింగ్ కానీ ఇది కెన్వాసింగ్ కానీ చేయకూడదు, మీటింగ్స్ చేయకూడదు.
ఈ సందర్భంగా ఈసీఐ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వాళ్ళ పర్మిషన్తో సహా చేయగలుగుతారు, కానీ మీటింగ్స్ మాత్రం ఎట్టు పరిస్థితిలో అలౌడ్ అయితే పరిమితం అయితే లేదు. తర్వాత ఎక్సైజ్ లా కూడా అంటే డ్రై డే డిక్లేర్ అవుతుంది. So A all transactions on liquor అంటే sale will be banned from now on. So political parties కానీ వాళ్ళు ఏజెంట్స్ ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు లేకపోతే ఇక్కడ ఉండడం వాళ్ళకి పర్మిటెడ్ లేదు. తర్వాత పోల్ డే రోజు ఏ రకంగా కూడా ఓటర్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పర్మిషన్ లేదు.